Makara Rasi. అమ్మ ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా ఎవరితో మాట్లాడుతున్నా కూడా ఘర్షణకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా భాగస్వామికి సంబంధించిన కుటుంబ సభ్యులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు, మీ ఇన్లాస్కి సంబంధించిన విషయాల్లో, వారి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే వారితో మాట్లాడే విషయాల్లో కానీ తగిన విధంగా ఆచితూచి వ్యవహరించాలి. వారికి ఏదన్నా అవసరం కానీ, వారి మీ దగ్గర సలహా సంప్రదింపులు కానీ, ఏదైనా మీ దగ్గర నుంచి సహాయ సహకారాలు కానీ ఆశించినట్లయితే ఆ విషయంలో తగిన విధంగా స్పందిస్తూ ముందుకు వెళ్ళాలి. వాగ్దానాలు చేసేప్పుడు జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. వారి యొక్క ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు రాకుండా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఆకస్మికమైన ఖర్చుల్ని అధిగమిస్తూ ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళవలసిన బాధ్యత కనబడుతుంది.
కుంభరాశి. అమ్మ ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ కుంభరాశి వాళ్ళకి మీ మీద మీకు వ్యక్తిగత నమ్మకం, ధైర్యం పెరుగుతాయి. తర్వాత నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. నిర్ణయ సామర్థ్యం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పోటీలలో నెగ్గడానికి విశేషంగా శ్రమ పడతారు. కృషితో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే కొంత మీ ఆత్మవిశ్వాసం ఇతరులకి అది ఇంకొక విధానంగా కనబడే అవకాశం ఉంది కనుక మాట్లాడేప్పుడు జాగ్రత్త వహిస్తూ మాట్లాడి ముందుకు వెళ్ళవలసిన ఇదైతే కనబడుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడే అవకాశం ఉంది కనుక ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ అవి ఆలస్యాలు, ఆటంకాలు, చికాకు కలిగించినా మాట్లాడేటప్పుడు మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ కుటుంబ సభ్యులతో ముఖ్యంగా జాగ్రత్త వహిస్తూ ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెడుతూ అనుకున్న కార్యక్రమాలు అనుకున్న విధంగా చేయడానికి అవకాశం అనేది కనబడుతుంది.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ఖర్చులు చాలా చాలా అధికంగా కనబడుతున్నాయి. ఆ ఆకస్మికమైన ప్రయాణాలు, దూర ప్రయాణాలు, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో జాగ్రత్తలు అవసరం. ఆ చేసే ఖర్చులు కూడా రుణాలు తీసుకుని మరి ఖర్చు చేసే పరిస్థితులు లాంటివి కనబడుతున్నాయి. మీకు ఏదైనా ఉండే రుణాలు తీర్చడానికి కూడా, అంటే ఏదైనా ఆరోగ్య సంబంధమైన విషయాలు కానీ, శత్రువుల మీద విజయం సాధించడం కానీ, న్యాయపరమైన విషయాల్లో కానీ, అలాగే దేనికి సంబంధించిన విషయాల్లో సంబంధించిన విషయాల కోసమైనా సరే కొంత మీకు ఖర్చులు అనేవి అధికంగా కనబడుతున్నాయి కనుక ఖర్చుల్ని ముందుగా నియంత్రించుకోవాలి. ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోవాలి. రోగనిరోధకతను పెంచుకోవాలి. నిర్లక్ష్యం చేయకుండా ముందుకు వెళ్ళాలి. సమయాన్ని తగిన విశ్రాంతి తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు మీకు అనుకూలతల్ని చూపిస్తుంది.